హాయ్ అండి, అందరికీ నమస్కారం. దుర్గమ్మ గుడి అందరికీ తెలిసిందే కదండి, విజయవాడ కనకదుర్గమ్మ గుడి అందరికీ తెలిసిందే. కానీ అది ఇంద్రకీలాద్రి అంటారండి, ఇంద్రకీలాద్రి అంటారు దానిని. కానీ అమ్మవారి పుట్టినిల్లు మాత్రం mogalarajipuram కొండ మీద ఉందండి, అదే అసలైందనమాట. సో ఈ రోజు అయితే అక్కడికి వెళ్తున్నాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి ప్లీజ్. వీడియో చూసే ముందు ఒక లైక్ కూడా ఇవ్వండి. సో స్టార్ట్ అయ్యామండి, ఆటోలో అయితే స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే కారులో వెళ్ళవచ్చు, కానీ కారులో వెళ్ళలేరండి, అక్కడ పార్కింగ్ అనేది ఉండదు. కొండ మీద వరకు ఎక్కాల్సింది. సో అక్కడ పార్కింగ్ అనేది అస్సలు ఉండదు అనమాట. 20 ఫీట్ రోడ్ అనమాట. సో ఆటోలో వెళ్ళడమే బెటర్ అనండి ఎవరైనా సరే. మేమైతే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాము. మేము స్టార్ట్ అయిన 15 నిమిషాల్లో గొల్లపూడి నుంచి 15 నిమిషాలు పట్టిందండి మాకు మొగల్రాజపురం వెళ్ళడానికి. ఆటో అయితే మనకు లోపల వరకు తీసుకెళ్తుంది, కొండ దగ్గర వరకే కింద వరకే తీసుకెళ్తారండి. మీద వరకు మాత్రం మనమే నడిచి వెళ్ళాలి. 500 మెట్లు పైగా ఉంటాయి. అలా మరి మెట్లు అయితే ఎక్కాల్సింది. ఇది ఫస్ట్ వచ్చేసి మనకి స్టార్టింగ్ అండి. మొత్తం హౌసెసే ఉంటాయి, ఇల్లులు, చాలా ఇల్లులు ఉంటాయండి. ఆ పైన చెట్టు పైన చిన్నగా కొండలా కనిపిస్తుంది కదండి గుడిలాగా, ఆ పై వరకు మనం నడుచుకుని వెళ్ళాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మా వాళ్ళైతే నడుస్తున్నారు. పిల్లలు కూడా అస్సలు ఎక్కడా అల్లరి పెట్టకుండా చక్కగా నడిచారండి. దీని కథ అయితే చాలా ఉంది. సో తల్లి ప్రతిరోజు రాత్రి అనమాట ఇక్కడికి వస్తుందంటండి. ప్రతిరోజు రాత్రి తన పుట్టినిల్లుకైతే వస్తుంది. ఇగోండి మెట్లు అయితే స్టార్ట్ అయ్యాయి. ప్రతి మెట్లకి పసుపు కుంకాలతో ఇలా రాశారు. ఒకళ్ళు 100 మెట్లు అంటున్నారండి, చాలా మంది 500 మెట్లు అంటున్నారు. సో నేనైతే కౌంట్ చేయలేదు, మెట్లు ఎన్ని అంటున్నారు ఏంటో నాకు తెలియదు కానండి. నడకైతే చాలా దూరం, గంట పట్టింది మాకు. ఎందుకంటే ఓన్లీ మెట్లనే ఉండవండి, నడిచే తోవ కూడా చాలా ఉంటది, సందుల నుంచి వెళ్ళాలి. అందుకే చెప్తున్నాను, అందుకే క్లియర్గా ఈ వీడియోలో మొత్తం మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఫస్ట్ మనకి విఘ్నేశ్వరుడు గుడి వస్తుందండి. ఒక 100 మెట్లు ఎక్కిన తర్వాత మనకి విఘ్నేశ్వరుడు గుడి అనేది మనకి వస్తుంది. ఇంకా రాలేదు, ఒక 100 స్టెప్స్ అనేది ఎక్కాలి. దాని తర్వాత మనకి విఘ్నేశ్వరుడిది స్వయంభూ అనమాట. అలాగే సుబ్రహ్మణ్య స్వామిదండి, స్వయంభూ అండి. ఇదే అయితే చాలా మందికి ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఆయనకి అక్కడ అభిషేకం చేయించుకుంటే, అక్కడ పూజలు చేయించుకుంటే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందంట. గొప్ప నమ్మకం అంట అక్కడ, చాలా మంచి నమ్మకం అండి. నేను తెలుసుకునే చెప్తున్నాను, తెలియకుండా అయితే ఏది చెప్పను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎందుకంటే ఇక్కడికి ఎవరైనా సరే విజయవాడలో ఎవరున్నా సరే, విజయవాడ ఎవరొచ్చినా సరే ఈ mogalarajipuram ధనకొండ, ఆ కొండ పేరు ధనకొండ, ఏరియా పేరు mogalarajipuram అండి. చూస్తున్నారు కదా, దారి అయితే చాలా చిన్నది, కొంచెం కష్టపడాలి. మధ్యలో అలా కూర్చొని కూర్చొని కూడా వెళ్ళొచ్చు. మొత్తం హౌసెసే అనమాట దానికి.
సో దీనికైతే ఒక కథ ఉందండి. తల్లి ప్రతిరోజు రాత్రంట తన పుట్టినిల్లుకి వస్తుందండి. తల్లి అక్కడే స్వయంభూ, తల్లి కూడా స్వయంభూ అండి. ఒక కాలు మడతెట్టుకొని ఇంకో కాలు ఓపెన్లో పెట్టేసి ఒక మూడో కన్ను, శివుడికి మూడో కన్ను ఎలా ఉంటుందో అలా మూడో కన్నే కనిపిస్తుందండి. రెండు కాళ్ళు ఆ మూడో కన్ను పెద్ద కన్ను కనిపిస్తుందండి మనకి ఆ తల్లి నిజస్వరూపం. ఎంత మహత్తరమైన టెంపుల్ అంటే నాకు తెలియదండి. ఫస్ట్ టైం వెళ్ళాను, అక్కడ వాళ్ళు చెప్తే తప్ప నాకు తెలియలేదు. నేనేదో సరదాగా వెళ్దాం పదండి అనుకుని వెళ్ళాము. మళ్ళీ ఆ గుడికి వెళ్ళాక దర్శనాలు చేసుకున్నాక వెనక్కి తిరిగి చూడకూడదనేసి ఒక ఆవిడ చెప్తున్నారు మాకు, వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలనేసి. ఇదైతే నియమమో ఏంటో తెలియదు కానీ వెనక్కి తిరిగి అయితే చూడకూడదంట. వెనక్కి తిరిగి చూస్తే మనం కోరిన కోరికలు అనేవి నెరవేరవనేసి ఏదో అంటున్నారు. దీనికి ఒక కథ కూడా ఉందండి. కథ ఏంటంటే, పూర్వకాలంలో ఆ కొండ మీద ఒక ఆవిడ ఉండేవారంట. ప్రతిరోజు గజ్జల సౌండ్ వచ్చేదంట. సో చూసారు కదండి, ఇది మన లొకేషన్ అండి. ఎక్కడి వరకు చెప్పాను గజ్జల సౌండ్ వచ్చింది అన్నాను కదా, సో అక్కడ వరకు స్కిప్ చేయండి. ఇప్పుడైతే విఘ్నేశ్వరుడి గుడి వస్తుందండి. ఇది కూడా స్వయంభూనే. మనకి ఇక్కడ ఒక కొబ్బరికాయ కొట్టేసి, అలాగే సుబ్రహ్మణ్య స్వామికి ఒక కొబ్బరికాయ కొట్టేసి మనం మీదకి వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఇది శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి, శ్రీవల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి, శ్రీ విఘ్నేశ్వర శ్రీ వల్లి సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం. సుబ్రహ్మణ్య స్వామిది మాత్రం ఇది స్వయంభూ అండి. లోపల అడిగితే చెప్పారు ఇది స్వయంభూ అండి అనేసి. చూస్తున్నారు కదా, ఇగో విఘ్నేశ్వరుడు స్వయంభూ అంటండి ఇక్కడ. అలాగే సుబ్రహ్మణ్య స్వామిది కూడా స్వయంభూ అంట. సో ఇంకా వీడియో తీయద్దన్నారు లోపల. సో అక్కడి నుంచి ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ మనకి ఈ లైన్స్ అనేవి ఒక 5 లైన్స్ ఉంటాయి, 5 కొండలు మొత్తం. చూస్తున్నారు కదా, ఇగో అది గుడి అండి, మనకి ఎంట్రన్స్ వస్తుంది అది గుడి. సో ఇందాక ఎక్కడి వరకు చెప్పాను, మన కొండ కింద నుంచి చూస్తే మనకు చిన్నగా కనిపించింది, చూసారు దగ్గరికి వస్తే అక్కడ వరకు కనిపించింది. సో దగ్గరికి అయితే వచ్చాము మ్యాక్సిమం. సో నేను ఎక్కడి వరకు చెప్పానండి, గొర్రెల కాపరి మీదకి వెళ్ళారు అన్నాను కదా. ఆ ఆడావిడ వచ్చేసి అడిగిందంట, ఏంటండి మీరు ఇలా ఎందుకు వచ్చావు అని అడిగారంట. ఏం లేదు, నేను మామూలుగా వచ్చానని చెప్పారంటండి. నేను చాలా కష్టాల్లో ఉన్నాను అనేసి తన కష్టాలన్నీ చెప్పుకుంటున్నాడంట. నీకేం కావాలనేసి ఆ తల్లి అడిగిందంట. నాకు లెక్కలేనంత డబ్బు కావాలనిందంటండి. సారీ, లెక్కలేనంత డబ్బు కావాలనేసి ఆ గొర్రెల కాపరి అన్నాడంట. ఆ తల్లి అలాగే వాడికి కావాల్సినంత డబ్బు ఇచ్చిందంట. డబ్బు ఇచ్చిన తర్వాత ఒకే ఒక మాట, నువ్వు వెనక తిరిగి చూడొద్దు అన్నదంట. వెనక తిరిగి చూడొద్దు అని అన్నారంటండి. కానీ ఆ గొర్రెల కాపరి చేసిన తప్పేటంటే, సగం దూరం వెళ్ళిన తర్వాత ఆ తల్లిని వెనక తిరిగి చూశారు. వెనక తిరిగి చూడగానే ఆ తల్లి అక్కడికక్కడే రాయి అయిపోయిందండి.
అక్కడికక్కడే రాయి అయిపోయింది. ఇదేనండి అసలు విషయం. ఆ రాయి అయిపోయిన స్వయంభూ తల్లే ఇంద్రకీలాద్రి మీద దుర్గమ్మగా వెలిసింది. ప్రతిరోజు తన పుట్టింటికైతే వెళ్తుందండి. ప్రతిరోజు రాత్రి వెళ్తుందంట. అక్కడ చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్పారు, ప్రతిరోజు గజ్జల సౌండ్తో పైకి వెళ్ళడం అనేది వింటారంటండి. ప్రతిరోజు వెళ్తారంట దుర్గమ్మ తల్లి. ఎంత అదృష్టం అండి ఇలాంటి గుళ్ళకి రావడం కూడా. చాలా కష్టపడ్డాం మేమైతే, చాలా కష్టపడ్డాం. ఈ కథ విన్నాక కూడా చాలా నాకైతే అనిపించింది, అబ్బా ఎంత మంచి టెంపుల్కి వచ్చాము అనేసి. సో మేము ఎంత కష్టపడినా సరే మాకు ఈ టెంపుల్కి రావడం అనేది నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. కోరిన కోరికలు నెరవేరుతాయంట. సంతానం లేని వారికి కంపల్సరీ నెల తిరిగే లోప సంతానం కలుగుతుందంటండి. అంత నమ్మకం అంట గుడి పంతులు గారు కూడా చెప్పారు. సో తల్లి దర్శనం అయితే మీకు చూపిస్తాను. లోపల ఇద్దరు తల్లులు ఉంటారు, మధ్యలో మన గాజులతో అలంకారం చేసి కింద రాయిలా కనిపిస్తుంది. అదే అసలైన అమ్మవారండి, మన స్వయంభూ తల్లి. మీకు క్లియర్గా చూపిస్తాను. నేనైతే వీడియో తీయకూడదు, కానీ పంతులు గారికి తెలియకుండా అయితే వీడియో తీశానండి.
ఇంకా పైకి వెళ్ళాలి.
కొంచెం అలసిపోయినట్టు మనకు అనిపించినా సరే మనం పైకి వెళ్ళగానే తల్లి దర్శనం అవ్వగానే మనసుకి ఎంతో ప్రశాంతత లభిస్తుంది. అలాగే మనకి కాళ్ళు నొప్పులు అనేవి అసలు ఏమీ ఉండవండి. మా పిల్లలైతే అసలు కొంచెం కూడా కష్టపడకుండా చక్కగా ఈజీగా ఎక్కేశారు స్టెప్స్ అన్ని కూడా.
మేము గుడికి వచ్చేసాం రా బాబు. దా చిన్న, నువ్వు కనబడడం లేదే.
చూస్తున్నారు కదా, ఇదేనండి మొత్తం వీడియో అయితే ఇలా ఉంటుంది.
డాడీ వెళ్ళిపోయి ఎక్కడో చికెన్ చేస్తారు.
మొత్తం దారి మొత్తం ఇలా క్లియర్గా ఉంటుంది. తల్లి కథ కూడా అదనమాట. అలాగే ఒకరోజు పైన డప్పుల సౌండ్ వినిపిస్తుందంటండి.
అమ్మా నడవలేకపోతున్నాం, నడవలేక నడవలేక నడుస్తున్నాం రా.
ప్రతిరోజు డప్పుల సౌండ్ వినిపిస్తుంటే అక్కడ ఉన్న మొగల్రాజపురంలో ఉన్న ప్రజలందరూ ఒకరోజు వెళ్ళారంట.
దేవుడా, జై దుర్గమ్మ,
ఎందుకు ఈ డప్పుల సౌండ్ వినిపిస్తుందా అనేసి వెళ్ళారంట.
జై దుర్గమ్మ,
వాళ్ళు వెళ్ళగానే ఆ డప్పుల సౌండ్ అక్కడ అదేనండి డప్పుల సౌండ్, తల్లికి ఎంతో ఇష్టమైన డప్పుల సౌండ్ ఆగిపోయిందంట.
జై దుర్గమ్మ.
అక్కడ ఆగిపోయింది ఎలా అనుకున్నారు? దానికన్నా ముందే అక్కడ ఒక దొంగ అనే వ్యక్తి అక్కడ వేప చెట్టు మీద కూర్చొని ఉన్నాడు. ఆ వేప చెట్టు మీద కూర్చొని ఆ డప్పుల సౌండ్ భయపడి ఆ వేప చెట్టు మీద కూర్చొని ఉండిపోయాడు. అలాగే ఈ ఊరు ప్రజలు వస్తున్నారని ఆ దొంగే చెప్పాడు, స్వయంభూ తల్లి అసలు ఎవరిది ఏది లేకుండానే అక్కడ డప్పులు ఆటికి అవే అవుతున్నాయి, నేను భయంతో చెట్టెక్కి కూర్చున్నాను అనేసి. చూసారు కదా ఎంత అదృష్టం అండి అసలు తల్లి, ఇంత తల్లి అసలు. సో దానికన్నా ముందు నాగదేవత దర్శనం అంటే అది స్వయంభూనే. ఇగో చూసారు కదా లోపల మనకి మీకు చూపిస్తున్న లోపల పువ్వులతో చుట్టూ పెట్టేసి ఉన్నాయి. అదేనండి మన దుర్గమ్మ తల్లి పుట్టిల్లు, అసలైన మన దుర్గమ్మ తల్లి. ఇంద్రకీలాద్రిలో రోజంతా ఉన్న రాత్రికి మాత్రం తన పుట్టింటికి వచ్చేస్తుంది, విజయవాడను కాపాడుతుంటది. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మాత్రం అందరికీ షేర్ చేయండి, అందరికీ మంచి జరుగుతుంది, అందరికీ మంచి ఇన్ఫర్మేషన్ కూడా దొరుకుతుంది.